జున్ను చూడండి ఫ్రెండ్స్, నేనే వండాను. చూడండి ఎలా ఉంటుందో. ఇంకా అవ్వాలా లేదా అని ఇలా తీసి చూడాలి. అదిగో అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఇంకా. వావ్, బా తీయగా భలే ఉందే. బెల్లం మంచిది, అందుకే బాగుంది.
నాకు నాకు
చాలా బాగుంది. ఇదిగో పట్టుకో, గట్టితో తీసుకో.
Bye friends.
ఇప్పుడు ఇది ఆగదు కానీ మనమే ఆపేసుకోవాలి. రైస్కి అయితే ఆగిపోయి ఇటు పక్కకు వచ్చేస్తుంది. జున్ను మనమే ఆపేసుకోవాలి ఇంకా.
ఏ.
మరి అయిపోయింది కదా జున్ను, రెడీ అయిపోయింది. అయ్యయ్యో కింద పాడేసావు ఎందుకే అలాగా? నేను తింటుంటే ఓ లాగేసుకున్నావు వచ్చి. ఇంకా ఉడుకుతుంది చూసారా, మూత పెట్టి వదిలేద్దాం అలాగా. సో ఆపేసాను, అయినా ఇంకా ఉడుకుతుంది. మూత పెట్టి అలా వదిలేద్దాం. ఇంకా ఏమన్నా శాసం ఉంటే ఉడుకుతుంది. నా జున్ను ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. చెప్పు ఎలా ఉందో చెప్పు జున్ను.